ఓం శాంతి. ఈరోజు తేదీ మే 2, 2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు జ్ఞానపు బుల్బుల్ పిట్టలాగా అయ్యి మీ సమానంగా తయారు చేసే సేవను చేయండి. ఎంతమందిని నా సమానంగా తయారు చేశాను, స్మృతి చార్టు ఎలా ఉంది అని పరిశీలించుకోండి. ప్రశ్న: భగవంతుడు తన పిల్లలతో మనుష్యులు చెయ్యలేని ఏ ప్రతిజ్ఞ చేస్తారు? జవాబు: పిల్లలు, నేను మిమ్మల్ని మన ఇంటికి తప్పకుండా తీసుకువెళ్తాను. మీరు శ్రీమతంపై నడుస్తూ పావనంగా అయినట్లయితే ముక్తి మరియు జీవన్ముక్తులలోకి వెళతారు అని భగవంతుడు ప్రతిజ్ఞ చేస్తున్నారు. ముక్తిలోకి అయితే ప్రతి ఒక్కరూ వెళ్ళవలసిందే. కోరుకున్నా కోరుకోకపోయినా బలవంతంగానైనా లెక్కాచారాలను తీర్చి నేను తీసుకువెళ్తాను. నేను ఎప్పుడైతే వస్తానో అప్పుడు మీరందరూ వానప్రస్థ అవస్థలో ఉంటారు. నేను అందరినీ తీసుకువెళ్తాను అని బాబా అంటారు. ఓం శాంతి. పిల్లలు ఇప్పుడు చదువుపై ధ్యానము ఉంచాలి. సర్వగుణ సంపన్నులు, 16 కళా సంపూర్ణులు అన్న గాయనము ఏదైతే ఉందో ఆ గుణాలన్నింటినీ ధారణ చెయ్యాలి. నాలో ఈ గుణాలు ఉన్నాయా అని మిమ్మల్ని మీరు పరిశీలించుకోవాలి. ఎందుకంటే ఎవరైతే అలా అవుతారో వారి వైపుకే పిల్లలైన మీ ధ్యానము వెళ్తుంది. ఇది చదవటం మరియు చదివించడంపై ఆధారపడి ఉంది. నేను ఎంతమందిని చదివిస్తున్నాను అని మీ హృదయాన్ని మీరు ప్రశ్నించుకోవాలి. సంపూర్ణ దేవతలుగా అయితే ఎవ్వరూ అవ్వలేదు. చంద్రుడు ఎప్పుడైతే సంపూర్ణంగా అవుతాడో అప్పుడు ఎంతటి ప్రకాశము ఉంటుంది. ఇక్కడ కూడా నెంబర్ వారీగా పురుషార్థానుసారంగా ఉన్నారని గమనించబడుతుంది. ఇది పిల్లలు కూడా అర్థం చేసుకోగలరు, టీచర్ కూడా అర్థం చేసుకుంటారు. వీరు ఏమి చేస్తున్నారు, నా కొరకు ఏం సేవ చేస్తున్నారు అని పిల్లలు ఒక్కొక్కరి వైపుకు దృష్టి వెళ్తుంది. పుష్పాలందరినీ చూస్తారు. అందరూ పుష్పాలే కదా, ఇది పూదోట కదా. ప్రతి ఒక్కరికి తమ స్థితిని గురించి, తమ సంతోషమును గురించి తెలుసు. అతీంద్రియ సుఖమయ జీవితం ప్రతి ఒక్కరికి తమకు తామే తెలుస్తుంది.
ఒకటేమో తండ్రిని ఎంతగానో స్మృతి చెయ్యాలి. స్మృతి చెయ్యటము ద్వారానే మళ్ళీ ప్రతిఫలం లభిస్తుంది. తమో ప్రధానుల నుండి సతో ప్రధానులుగా అయ్యేందుకు పిల్లలైన మీకు స్మృతి యాత్ర అనే చాలా సహజమైన ఉపాయమును తెలియచేస్తాను. ప్రతి ఒక్కరూ తమ స్మృతి చార్టు సరిగ్గా ఉందా అని, తాము ఎంతమందిని తమ సమానముగా తయారు చేశారు అని తమ హృదయాన్ని తాము ప్రశ్నించుకోవాలి. ఎందుకంటే మీరు జ్ఞాన మార్గపు బుల్బుల్ పిట్టలు కదా. కొందరు చిలకల్లా ఉన్నారు, కొందరు ఇంకెలాగో ఉన్నారు. మీరు పావురాళ్ళు కాకుండా చిలకలుగా అవ్వాలి. బాబాను ఎంతవరకు స్మృతి చేశాము అని, అతీంద్రియ సుఖంలో ఎంతవరకు ఉంటున్నాము అని తమను తాము ప్రశ్నించుకోవటం చాలా సహజం. మనుష్యుల నుండి దేవతలుగా అవ్వాలి కదా. మనుష్యులు మనుష్యులే. పురుషులు మరియు స్త్రీలు ఇరువురు మనుష్యులుగానే కనిపిస్తారు. మళ్ళీ మీరు దైవీ గుణాలను ధారణ చేసి దేవతలుగా అవుతారు. మీరు తప్ప దేవతలుగా అయ్యేవారు ఇంకెవ్వరూ లేరు. దైవీ వంశము వారిగా అయ్యేందుకే మీరు ఇక్కడకు వస్తారు. అక్కడ కూడా మీరు దైవీ వంశంలోని సభ్యులుగా ఉంటారు. అక్కడ మీలో ఎటువంటి రాగద్వేషాలు ఉండవు. ఇటువంటి దైవీ పరివారానికి చెందినవారిగా అయ్యేందుకు ఎంతగానో పురుషార్థం చేయాలి. నియమానుసారంగా చదువుకోవాలి. ఎప్పుడూ మిస్ చేయకూడదు. రోగగ్రస్తులుగా అయినా కానీ బుద్ధిలో శివబాబా స్మృతి ఉండాలి. ఇందులో నోటితో పని లేదు. తాను శివబాబా సంతానమని ఆత్మకు తెలుసు. తండ్రి మనల్ని తీసుకువెళ్లేందుకే వచ్చారు. ఈ అభ్యాసము ఎంతో బాగా ఉండాలి. ఎక్కడ ఉన్నా కానీ బాబా స్మృతిలో ఉండండి. శాంతిధామము సుఖధామంలోకి తీసుకువెళ్లేందుకే బాబా వచ్చారు. ఇది ఎంత సహజమైనది. ఎక్కువగా ధారణ చెయ్యలేని వారు చాలామంది ఉన్నారు. అచ్చా, స్మృతి చెయ్యండి. ఇక్కడ పిల్లలందరూ కూర్చున్నారు. ఇందులో కూడా నెంబర్ వారీగా ఉన్నారు. అలా తప్పకుండా అవ్వాలి. శివబాబాను తప్పకుండా స్మృతి చెయ్యాలి. అందరూ ఇతర సాంగత్యాలను వదిలి ఒక్కరితోనే సాంగత్యాన్ని జోడించేవారిగా అవుతారు.
వారికి ఇంకెవ్వరి స్మృతి ఉండకపోవచ్చు. కానీ ఇందులో చివరి వరకు పురుషార్థం చేయవలసి ఉంటుంది. బాగా కష్టపడాలి. లోలోపల ఎల్లప్పుడూ ఒక శివబాబా స్మృతి ఉండాలి. తిరిగేందుకు ఎక్కడికి వెళ్ళినా కానీ లోలోపల బాబా స్మృతియే ఉండాలి. నోటిని ఉపయోగించవలసిన అవసరం కూడా లేదు. ఇది సహజమైన చదువు. మిమ్మల్ని చదివించి తమ సమానంగా తయారు చేయిస్తారు. ఇటువంటి స్థితిలోనే పిల్లలైన మీరు వెళ్ళాలి. ఏ విధముగా సతో ప్రధాన స్థితి నుండి వచ్చారో మళ్ళీ అదే స్థితిలోకి తప్పకుండా వెళ్ళాలి. ఇది అర్థం చేయించేందుకు ఎంత సహజమైనది. ఇంటి పనులను చూసుకుంటూ నడుస్తూ తిరుగుతూ స్వయాన్ని పుష్పంలాగా తయారు చేసుకోవాలి. మాలో ఎలాంటి గడబిడా లేదు కదా అని పరిశీలించుకుంటూ ఉండాలి. తమను తాము పరిశీలించుకునేందుకు వజ్రము ఉదాహరణ ఎంతో బాగుంది. మీకు మీరే భూతద్దాల్లాగా అవ్వాలి. కావున నాలో దేహాభిమానము అంశమాత్రం కూడా లేదు కదా అని పరిశీలించుకోవాలి. ఈ సమయంలో అందరూ పురుషార్థులే అయినా లక్ష్యము అయితే మీ ముందు ఉంది కదా. మీరు అందరికీ సందేశమును ఇవ్వాలి. ఖర్చు అయినా కానీ వార్తాపత్రికల ద్వారా ఈ సందేశము అందరికీ లభించాలి. ఒక్క తండ్రిని స్మృతి చేసినట్లయితే వికర్మలు వినాశనమైపోతాయి మరియు పవిత్రంగా అయిపోతారు అని చెప్పండి. ఇప్పుడు పవిత్రంగా ఎవ్వరూ లేరు. పవిత్ర ఆత్మలు కొత్త ప్రపంచంలోనే ఉంటారు అని బాబా అర్థం చేయించారు. ఈ పాత ప్రపంచం అపవిత్రమైనది. ఇందులో పవిత్రులు ఒక్కరు కూడా ఉండజాలరు. ఆత్మ ఎప్పుడైతే పవిత్రంగా అయిపోతుందో అప్పుడు పాత శరీరమును వదిలివేస్తుంది. తప్పకుండా వదలవలసిందే. స్మృతి చేస్తూ చేస్తూ మీ ఆత్మ పూర్తిగా పవిత్రంగా అయిపోతుంది. శాంతిధామం నుండి మనం పూర్తి పవిత్ర ఆత్మలుగా వచ్చాము. మళ్ళీ గర్భమహలులో కూర్చున్నాము. మళ్ళీ ఇంతటి పాత్రను అభినయించాము. ఇప్పుడు చక్రాన్ని పూర్తి చేసి మళ్ళీ ఆత్మలైన మీరు మీ ఇంటికి వెళ్తారు. అక్కడి నుండి మళ్ళీ సుఖధామంలోకి వస్తారు.
అక్కడ గర్భమహలు ఉంటుంది. అయినా మళ్ళీ ఉన్నత పదవిని పొందేందుకు పురుషార్థం చేయాలి. ఇది చదువు. ఇప్పుడు వేశ్యాలయమైన నరకము వినాశనమై శివాలయ స్థాపన జరుగుతోంది. ఇప్పుడైతే అందరూ తిరిగి వెళ్ళాలి. మేము ఈ శరీరాన్ని వదిలి కొత్త ప్రపంచములో యువరాజులుగా యువరాణులుగా అవుతాము అని కూడా మీరు భావిస్తారు. కొందరు తాము ప్రజలలోకి వెళతాము అని భావిస్తారు. ఇందులో పూర్తిగా లైన్ క్లియర్గా ఉండాలి. ఒక్క తండ్రి స్మృతియే ఉండాలి, ఇంకేమీ గుర్తుకు రాకూడదు. వీరినే పవిత్ర బికారులు అని అంటారు. శరీరం కూడా గుర్తుకు రాకూడదు. ఇది పాత చీచీ శరీరం కదా, ఇక్కడ జీవిస్తూ మరణించాలి. ఇది బుద్ధిలో ఉండాలి. ఇప్పుడు మీరు తిరిగి ఇంటికి వెళ్ళాలి. మీరు మీ ఇంటిని మర్చిపోయారు. ఇప్పుడు మళ్ళీ బాబా స్మృతిని కలిగిస్తున్నారు. ఇప్పుడు ఈ నాటకం పూర్తవుతుంది. మీరందరూ వానప్రస్థులేనని బాబా అర్థం చేయిస్తారు. మొత్తం విశ్వమంతటిలోనూ మనుష్యమాత్రులు ఎవరైతే ఉన్నారో వారందరూ ఈ సమయంలో వానప్రస్థ అవస్థలో ఉన్నారు అని బాబా అర్థం చేయిస్తున్నారు. ఆత్మలందరినీ వాని నుండి అతీతంగా తీసుకువెళ్లేందుకే నేను వచ్చాను. ఇప్పుడు మీరు చిన్న పెద్ద అందరూ వానప్రస్థ అవస్థలో ఉన్నారు అని బాబా అంటారు. వానప్రస్థులు అని ఎవరిని అంటారో కూడా మీకు తెలియదు. తెలియకుండానే వెళ్ళి గురువులను ఆశ్రయించేవారు. మీరు లౌకిక గురువుల ద్వారా అర్ధకల్పం పురుషార్థం చేస్తూ వచ్చారు, కానీ జ్ఞానమేమీ లేదు. మీరు చిన్న పెద్ద అందరూ వానప్రస్థ అవస్థలో ఉన్నారు అని ఇప్పుడు బాబా స్వయంగా చెప్తున్నారు. ముక్తి అయితే అందరికీ లభించనున్నది. చిన్న పెద్ద అందరూ అంతమైపోతారు. అందరినీ ఇంటికి తీసుకువెళ్లేందుకే బాబా వచ్చారు. ఇందులో పిల్లలకు ఎంతో సంతోషము ఉండాలి. ఇక్కడ దుఃఖము అనుభవమవుతుంది. కావున తమ మధురమైన ఇంటిని స్మృతి చేస్తారు. ఇంటికి వెళ్ళాలనుకుంటారు, కానీ ఆ తెలివి అయితే లేదు. ఆత్మలైన మాకు ఇప్పుడు శాంతి కావాలి అని అంటారు. ఎంత సమయం కొరకు కావాలి అని బాబా అంటారు. ఇక్కడైతే ప్రతి ఒక్కరూ తమ తమ పాత్రను అభినయించాలి. ఇక్కడ ఎవ్వరూ శాంతిగా ఉండలేరు. అర్ధకల్పం ఈ గురువులు మొదలైన వారు మీ చేత ఎంతో కష్టం చేయించారు. బాగా కష్టపడుతూ భ్రమిస్తూ భ్రమిస్తూ ఇంకా అశాంతులుగా అయిపోయారు.
ఇప్పుడు శాంతిధామానికి అధిపతి అయిన వారు వచ్చి అందరినీ తిరిగి తీసుకొని వెళ్తారు. వారు చదివిస్తూ ఉంటారు కూడా. నిర్వాణ ధామంలోకి వెళ్లేందుకు ముక్తి కొరకు భక్తిని చేస్తారు. తాము సుఖధామంలోకి వెళ్ళాలి అని ఎవరి హృదయంలోకి ఎప్పుడూ రాదు. అందరూ వానప్రస్థంలోకి వెళ్లేందుకే పురుషార్థం చేస్తారు. మీరు సుఖధామంలోకి వెళ్లేందుకు పురుషార్థం చేస్తారు. మొదట వాని నుండి అతీతమైన స్థితి తప్పకుండా కావాలి అని మీకు తెలుసు. నేను పిల్లలైన మిమ్మల్ని నాతో పాటు తప్పకుండా తీసుకువెళ్తాను అని భగవంతుడు కూడా పిల్లలతో వాగ్దానం చేస్తారు. దాని కొరకే మీరు అర్ధకల్పం భక్తి చేశారు. శ్రీమతంపై నడిచినట్లయితే ముక్తి జీవన్ముక్తులలోకి వెళ్తారు. లేకపోతే శాంతిధామంలోకి అయితే అందరూ వెళ్ళవలసిందే. ఎవరైనా వెళ్ళాలనుకున్నా అనుకోకపోయినా డ్రామానుసారంగా అందరూ తప్పకుండా వెళ్ళవలసిందే. ఇష్టపడినా ఇష్టపడకపోయినా అందరినీ తిరిగి తీసుకువెళ్లేందుకే నేను వచ్చాను. బలవంతంగా కూడా లెక్కాచారాలను తీర్చి నేను తీసుకువెళ్తాను. మీరు సత్యుగంలోకి వెళ్తారు. మిగిలిన వారంతా వాని నుండి అతీతంగా శాంతిధామంలో ఉంటారు. కానీ ఎవ్వరినీ వదలను. రాకపోతే శిక్షలు వేసి తన్ని కూడా తీసుకువెళ్తాను. డ్రామాలో పాత్రయే ఆ విధంగా ఉంది. కావున మీరు మీ సంపాదన చేసుకొని వెళ్ళాలి. తద్వారా పదవి కూడా మంచిగా లభిస్తుంది. చివరిలో వచ్చేవారు ఏ సుఖమును పొందుతారు? అందరూ తప్పకుండా వెళ్ళాలి అని బాబా అందరికీ చెప్తారు. శరీరాలను తగలబెట్టి ఆత్మలందరినీ నాతో పాటు తీసుకువెళ్తాను. ఆత్మలే నాతో పాటు వెళ్ళాలి. నా మతముపై సర్వగుణ సంపన్నులుగా 16 కళా సంపూర్ణులుగా అయితే పదవి కూడా మంచిగా లభిస్తుంది. మీరు వచ్చి మాకందరికీ మృత్యువును ఇవ్వండి అని మీరు పిలిచారు కదా. ఇప్పుడిక మృత్యువు వచ్చేసింది, ఎవ్వరూ తప్పించుకోలేరు. ఈ చీచీ శరీరాలు ఇక మిగలవు. మీరు నన్ను తిరిగి తీసుకువెళ్ళండి అని పిలిచారు. కావున పిల్లలు, ఈ చీచీ ప్రపంచం నుండి నేను మిమ్మల్ని ఇక తీసుకువెళ్తాను అని బాబా చెప్తున్నారు.
మీ స్మృతి చిహ్నం కూడా ఉంది. దిల్వాడా మందిరము కూడా ఉంది కదా. అది హృదయాన్ని తీసుకునేవారి మందిరము. ఆదిదేవుడు కూడా కూర్చున్నారు, శివబాబా కూడా కూర్చున్నారు, బాబ్దాదాలు ఇరువురు ఉన్నారు. ఇతడి శరీరంలో బాబా విరాజమానమై ఉన్నారు. మీరు అక్కడకు వెళ్ళినప్పుడు ఆది దేవుడిని చూస్తారు. ఇక్కడ బాప్దాదా కూర్చున్నారని మీ ఆత్మకు తెలుసు. ఈ సమయంలో మీరు ఏ పాత్రనైతే అభినయిస్తున్నారో దానికి గుర్తుగా స్మృతి చిహ్నాలు ఉన్నాయి. మహారథులు, గుర్రపు స్వారి, కాల్బలం వారు కూడా ఉన్నారు. అవి జడమైనవి, మీరు చైతన్యము. పైన వైకుంఠం కూడా ఉంది. మీరు మోడల్ను చూసి వస్తారు. దిల్వాడా మందిరము ఎలా ఉందో మీకు తెలుసు. కల్ప కల్పము ఈ మందిరము ఇదే విధంగా తయారవుతుంది. మీరు వెళ్ళి దానిని చూస్తారు. కొందరు తికమక పడతారు. ఈ పర్వతాలు మొదలైనవి పడిపోయి మళ్ళీ తయారవుతాయా? అది ఎలా జరుగుతుంది అని తికమక పడతారు. ఈ ఆలోచనలు కూడా రాకూడదు. మరిప్పుడు స్వర్గం కూడా లేదు కదా, మళ్ళీ అది ఎలా వస్తుంది? పురుషార్థం ద్వారా అన్నీ తయారవుతాయి కదా. ఇప్పుడు మీరు స్వర్గంలోకి వెళ్లేందుకే ఏర్పాట్లు చేస్తున్నారు. కొందరు ఇలాంటి చిక్కులలో పడి చదువును వదిలేస్తారు. ఇందులో తికమక పడే అవసరమేదీ లేదు అని బాబా అంటారు. అక్కడ మనం అన్నిటినీ మళ్ళీ కొత్తగా తయారు చేసుకుంటాము. ఆ ప్రపంచం సతో ప్రధానంగా ఉంటుంది. అక్కడి ఫలపుష్పాదులను చూసి వస్తారు. సూభి రసాన్ని తాగుతారు. సూక్ష్మవతనం మూలవతనంలో ఇవేవీ ఉండవు. ఇవన్నీ వైకుంఠంలో ఉంటాయి. ప్రపంచ చరిత్ర భౌగోళం పునరావృతమవుతాయి. ఈ నిశ్చయం పక్కాగా ఉండాలి. ఎవరి భాగ్యంలోనైనా లేకపోతే అది ఎలా జరగగలదు? వజ్ర వైడూర్యాలు ఏవైతే ఇప్పుడు కనిపించడం లేవో అవి మళ్ళీ ఎలా వస్తాయి? పూజ్యులుగా ఎలా అవుతారు అని అంటారు. పూజ్యుల నుండి పూజారులుగా అయ్యే ఈ ఆట రచింపబడి ఉంది. మనమే బ్రాహ్మణులుగా, దేవతలుగా, క్షత్రియులుగా అవుతాము. ఈ సృష్టి చక్రమును తెలుసుకోవడము ద్వారా మీరు చక్రవర్తి రాజులుగా అవుతారు అని బాబా అంటారు. మీరు అర్థం చేసుకున్నారు కావుననే బాబా కల్ప పూర్వం కూడా మిమ్మల్ని కలుసుకున్నాము, మా స్మృతి చిహ్న మందిరము ముందు నిల్చొని ఉంది అని అంటారు. దీని తరువాతే స్వర్గస్థాపన జరుగుతుంది.
మీ చిత్రాలు ఏవైతే ఉన్నాయో అందులో అద్భుతము ఉంది. ఎంతో ఆసక్తితో వచ్చి చూస్తారు. మొత్తం ప్రపంచమంతటిలో ఎవ్వరూ ఎక్కడా ఇటువంటి చిత్రాలను చూడలేదు. ఇటువంటి చిత్రాలను తయారు చేసే జ్ఞానమును కూడా ఎవ్వరూ ఇవ్వలేరు. వీటిని ఎవ్వరూ కాపీ చేయలేరు. ఈ చిత్రాలు ఖజానా వంటివి. వీటి ద్వారా మీరు పదమా పదం భాగ్యశాలులుగా అయిపోతారు. మా ప్రతి అడుగులోనూ కోటాను కోట్ల సంపాదన ఉంది అని మీరు భావిస్తారు. అది చదువు అనే అడుగు. ఎంతగా యోగమును ఉంచుతారో, ఎంతగా చదువుకుంటారో అంతగా కోటాను రెట్లుగా పొందుతారు. ఇంకొక వైపు మాయ కూడా ఫుల్ ఫోర్స్గా వస్తుంది. మీరు ఈ సమయంలోనే శ్యామ సుందరులుగా అవుతారు. సత్యయుగంలో మీరు సుందరంగా స్వర్ణయుగం వారిగా ఉండేవారు. కలియుగంలో శ్యామలంగా ఇనుప యుగం వారిగా అయిపోయారు. ప్రతి వస్తువు అలా అవుతుంది. ఇక్కడ భూమి కూడా బీడు పడిపోయింది. అక్కడి భూమి ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. ప్రతి వస్తువు సతో ప్రధానంగా ఉంటుంది. అటువంటి రాజధానికి మీరు అధిపతులుగా అవుతున్నారు. మీరు అనేకసార్లు అలా అయ్యారు. మళ్ళీ అటువంటి రాజధానికి అధిపతులుగా అయ్యేందుకు పూర్తిగా పురుషార్థం చేయాలి. పురుషార్థం లేకుండా ప్రాళబ్ధమును ఎలా పొందుతారు? ఇందులో ఏ కష్టమూ లేదు. మురళి ముద్రింపబడుతుంది. ముందు ముందు లక్షలాదిగా కోట్లాదిగా ముద్రింపబడుతుంది. డబ్బు ఏదైతే ఉందో దానినంతటినీ యజ్ఞంలో పెట్టేస్తాము, ఉంచుకొని ఏం చేస్తాము అని పిల్లలు అంటారు. ముందు ముందు ఏం జరుగుతుందో చూడండి. వినాశన ఏర్పాట్లను కూడా చేస్తూ ఉంటారు. రిహార్సల్స్ జరుగుతూ ఉంటుంది. మళ్ళీ శాంతపడిపోతుంది. పిల్లల బుద్ధిలో మొత్తం జ్ఞానమంతా ఉంది. ఇది చాలా సహజమైనది. కేవలం తండ్రిని స్మృతి చెయ్యాలి. అచ్చా, మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం 1, ఈ శరీరాన్ని కూడా మర్చిపోయి పూర్తి పవిత్ర బికారులుగా అవ్వాలి. లైన్ను క్లియర్గా ఉంచుకోవాలి. ఇప్పుడు ఇక నాటకం పూర్తయింది, మేము మా మధురమైన ఇంటికి వెళ్ళాలి అని బుద్ధిలో ఉండాలి. 2, చదువులోని ప్రతి అడుగులోనూ కోటాను రెట్ల సంపాదన ఉంది. కావున రోజు బాగా చదువుకోవాలి. దేవతా వంశం వారిగా అయ్యేందుకు పురుషార్థం చెయ్యాలి.
నేను అతీంద్రియ సుఖమును ఎంతవరకు పొందుతున్నాను, నాకు సంతోషం ఉంటుందా అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోవాలి. బాబా వరదానంనిస్తున్నారు. బుద్ధి యొక్క తోడు మరియు సహయోగ హస్తము ద్వారా ఆనందాన్ని అనుభవం చేసుకునే భాగ్యవాన్ ఆత్మాభవ. వివరణ: ఏ విధంగా సహయోగానికి గుర్తుగా చేతిలో చెయ్యి ఉన్నట్లుగా చూపిస్తారో అలా బాబాకు సదా సహయోగులుగా అవ్వటం, చేతిలో చెయ్యి వేయటము మరియు సదా బుద్ధి ద్వారా తోడుగా ఉండటము అనగా మనస్సు యొక్క లగనం ఒక్కరిపైనే ఉండాలి. గాడ్లీ గార్డెన్లో చేతిలో చెయ్యి వేసి తోడు తోడుగా నడుస్తున్నాము అన్న స్మృతియే సదా ఉండాలి. దీని ద్వారా సదా మనోరంజనంలో ఉంటారు మరియు సదా సంతోషంగా మరియు సంపన్నులుగా ఉంటారు. ఇటువంటి అదృష్టవంతులైన ఆత్మలు సదా ఆనందమును అనుభవం చేసుకుంటూ ఉంటారు. స్లోగన్: దీవెనల ఖాతాలను జమ చేసుకునేందుకు సాధనము సంతుష్టంగా ఉండటము మరియు సంతుష్టపరచటము. ఓం శాంతి.